నాయకుడు, అమరావతి ఉద్యోగ జేఏసీ సలహాదారుడు ఈర్ల శ్రీరామమూర్తి బీజేపీ పార్టీలో చేరారు. బీజేపీ నేత పీవీఎన్ మాధవ్ పీవీఎన్ మాధవ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లను, అధ్యాపకులను వైసీపీ ప్రభుత్వం అనేక ప్రలోభాలకు గురిచేస్తోందని ఆయన ఆరోపించారు. కనీసం ఒక్కసారి కూడా శాసనమండలిలోకి అడుగుపెట్టని సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారని మాధవ్ ప్రశ్నించారు. కేవలం ప్రధాని మోదీ వల్ల మాత్రమే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతోందని ఆయన అన్నారు.
గిరిజన విశ్వవిద్యాలయం, ఐఏపిఎం, ఐఎస్ఐ హాస్పిటల్, ముఖ్యంగా ఎంప్లాయీస్ సంబంధించి మొత్తం మూడు జిల్లాలకు సంబంధించి రెండు పెద్ద E S I hospital, multi speciality hospital, ముఖ్యంగా షీలానగర్లో నాలుగు వందల బెడ్డెడ్ హాస్పిటల్, విజయనగరంలో ఆ ప్రాంతానికి సంబంధించి శ్రీకాకుళం విజయనగరం సంబంధించి టూ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ శంకుస్థాపన చేసి పనులు వేగవంతంగా అవుతున్నాయని తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీలు సుమారు అరవై శాతం పైగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తున్నాయి. అది ఇచ్చింది ఎవరని అడుగుతున్నాను. అలాగే పంతొమ్మిది ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ మన ప్రాంతంలో అన్ని మండలాలకి ఇచ్చింది ఎవరని అడుగుతున్నాను. ఈ విధంగా మన ప్రాంతానికి సంబంధించి అనేక రకాల విషయాలతో పాటు అతి ముఖ్యమైన విషయం ప్రతి అసెంబ్లీకి నేషనల్ హైవేస్తో అనుసంధానం చేయడం జరిగింది. ఇవాళ మూడు జిల్లాల్లో అన్ని ప్రాంతాలకి, అన్ని గ్రామాలకి, అన్ని ఊర్లకి ఈరోజు నేషనల్ హైవే ద్వారా వెళ్ళే అవకాశం పెద్ద ఎత్తున వచ్చింది. ఇది చాలా గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం. కేవలం శ్రీకాకుళం నుంచి, ఇచ్చాపురం నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లేనే కాకుండా దానికి అనుసంధానం చేస్తూ మొత్తం ఉత్తరాంధ్రలో ప్రతి అసెంబ్లీకి ఇవాళ నేషనల్ హైవే వస్తుంది. తద్వారా ఈ ప్రాంతం యొక్క స్వరూపమే మారబోతుంది. అత్యంత వేగవంతంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కనుక ఆ విధంగా మేము వెళ్తున్నాం. ఇది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే పోలవరం ఫేజ్ వన్ పూర్తవుతుంది. పోలవరం ఫేజ్ టూ అయిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి.